ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీ వెళ్తారు. ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో పాటు చాలామంది మంత్రులను కలుస్తున్నారు అని చెప్పి నిన్నటి నుంచి టీడీపీ మీడియా చెబుతూ ఉంది, ప్రధాని గారు అపాయింట్మెంట్ కోరారు అని. బట్ ఈరోజు సీఎం గారు ఢిల్లీ అయితే వెళ్తున్నట్లేరు. అయితే ప్రధాని గారి అపాయింట్మెంట్ ఇంకా ఫైనల్ కాలేదు. తన అపాయింట్మెంట్ కోసం యాక్చువల్గా 4 రోజుల నుంచి చూస్తున్నారు సీఎం గారు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. మరి స్వతంత్ర దినోత్సవం ఇవన్నీ మరి ప్రధాని గారు కూడా బిజీగా ఉన్నారేమో అని ఈరోజు సాయంత్రం వరకు ఏమైనా ఢిల్లీ వెళ్ళి రేపు కలిసే అవకాశం ఉంది అని చెప్పి అయితే మళ్ళీ టీడీపీ మీడియా చెబుతూ ఉంది. ఇప్పటికి సీఎం గారి ఢిల్లీ టూర్ సంబంధించి అయితే ఏం షెడ్యూల్ అప్డేట్ అవ్వట్లేదు. ప్రధాని గారి అపాయింట్మెంట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారట. అపాయింట్మెంట్ ఫైనల్ అయితే అప్పుడు ఢిల్లీ వెళ్తారు. యాక్చువల్గా కేంద్రంలో అత్యంత కీలకమైన కూటమి పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు నెరవేర్చే విధంగా ఏపీ విభజన చట్టంలో ఏపీకి రావాల్సినటువంటి హక్కులను కాపాడే విధంగా తెలుగుదేశం పార్టీ ఈ దఫా కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా సాధించుకొని వస్తుంది అని చెప్పి ఏపీ ప్రజలైతే ఆశిస్తూ ఉన్నారు. కానీ మొన్నటికి మొన్న పెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో ఏమీ కేటాయించలేదు. చివరికి 15,000 కోట్ల రూపాయలు అమరావతి కోసం అప్పిస్తాము, ప్రపంచ బ్యాంకుతో ఇప్పిస్తామంటే మరి ఏమీ ఇవ్వలేదని అని చెప్పి జనాలు అనుకుంటారేమో అని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆ రెండు పార్టీల అధ్యక్షులు వాళ్ళ కరపత్రికలు, గొట్టపు ఛానళ్ళు ఇచ్చిన అప్పులు కూడా గొప్పగా ప్రచారం చేసుకున్నారు. అప్పును గొప్పగా ప్రచారం చేసుకున్నారు. ఎందుకంటే ఏమీ ఇవ్వకపోతే బాగోదు కదా అని. ఇప్పటి వరకు తెలుగుదేశం కీలకమైన కూటమి భాగస్వామ్య పార్టీగా ఉన్నందుకు ఏపీకి అయితే ఒక్క ప్రయోజనం కూడా కలగలేదు. అమరావతికి 15,000 కోట్లు అప్పిస్తామనడం తప్పితే. అండ్ తెలంగాణ నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిలైనా కానీ ఈసారి అయినా సాధించుకొని వస్తారా? దాంతోపాటు చాలా విభజన హామీలు ఉన్నాయి. పోలవరానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. ఎప్పుడు పూర్తి చేస్తారో తెలియదు. వెనకబడిన జిల్లాలకు ప్యాకేజ్ ఇస్తామన్నారు, కానీ ఒక్క రూపాయి కేటాయించలేదు. సో ఇటువంటివి చాలా ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన వెళ్ళి ప్రధానిని కలిసి ఏం సాధించుకొని వస్తారో చూద్దాం అనుకుంటే ప్రధాని అపాయింట్మెంట్ కోసం చంద్రబాబు గారు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, టీడీపీ కీలక భాగస్వామ్య పార్టీగా ఉన్నా కూడా వీళ్ళైతే మన నుంచి దూరం జరగలేరు, మనల్ని గట్టగడగలేరు, మన నుంచి బయటకెళ్ళి వాళ్ళు సాధించేది ఏంటి అని చెప్పి బీజేపీ కూడా చాలా లైట్గా తీసుకుంటున్నట్లే ఉంది. మరి ఒకవేళ లైట్గా తీసుకుంటే టీడీపీ రాష్ట్ర ప్రయోజనాలు అయితే పెద్దగా కాపాడే పరిస్థితి ఉండదు. వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ఏమైనా సాధించుకుంటే సాధించుకోవచ్చేమో అంతే. చూద్దాం. మళ్ళీ సీఎం గారు ఢిల్లీ వెళ్తారట, నిన్నటి నుంచి అంటున్నారు, ఈరోజు వెళ్తారా రేపు వెళ్తారా, ప్రధాని గారు అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారు అని. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా రవ్వంత పాజిటివ్ ఉంటే వాళ్ళ మీడియా కొండంత ప్రచారం చేస్తుంది. ఏమీ లేకపోతే సీఎం గారు ఢిల్లీకి వెళ్ళి వచ్చిన ఆ టూర్ అప్డేట్స్ కూడా వాళ్ళు ఎవరు ఎక్కడో స్క్రోలింగ్లో కింద వేసుకుంటూ పోతారు.